సార్ మా బేబీ నార్మల్గా గ్రో అవుతున్నాడా, హైట్ అండ్ వెయిట్ కరెక్ట్గా పెరుగుతున్నాడా లేదా అనేది తెలుసుకోవడం ఎలా సార్ అని చాలామంది మెసేజెస్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ టూ ఇయర్స్లో బేబీస్ నార్మల్ గ్రోత్ ప్యాటర్న్ గురించి ఈ వీడియోలో చెప్తాను, ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ ప్రణీత్ రెడ్డి. బేబీస్లో గ్రోత్ ప్యాటర్న్ అనేది ఫస్ట్ టూ ఇయర్స్లో కాన్స్టెంట్గా ఉండదండి. ఫస్ట్ ఫ్యూ మంత్స్లో ర్యాపిడ్ వెయిట్ గెయిన్ చూడొచ్చు, వెళ్ళే కొద్దీ అది స్లో డౌన్ అవుతూ వస్తుంది. ఇందులో న్యూట్రిషన్ అండ్ జీన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. ఎంత మంచిగా ఫీడింగ్ ఇస్తే బేబీస్లో అంత మంచి వెయిట్ గెయిన్ మనం చూడొచ్చు. కొన్నిసార్లు బ్రెస్ట్ ఫెడ్ బేబీతో కంపేర్ చేస్తే ఫార్ములా ఫెడ్ బేబీలో కొంత వెయిట్ గెయిన్ ఎక్స్ట్రా ఉండొచ్చు, that is fine అనమాట. అండ్ వేరే బేబీస్తో మనం ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు అనమాట వెయిట్ గెయిన్ అనేది. కొన్నిసార్లు eight months baby eight K G ఉండొచ్చు, మన బేబీ ఎయిట్ మంత్స్కి సిక్స్ కేజీ ఉండొచ్చు. Both are fine and never compare. Suppose me baby పుట్టినప్పుడు త్రీ కేజీ ఉందనుకోండి, అది ఫైవ్ మంత్స్ ఏజ్ వచ్చేసరికి సిక్స్ కేజీ అవుతుంది. అండ్ వన్ ఇయర్ ఏజ్కి త్రిబుల్ అవుతుంది, అంటే నైన్ కేజీ అవుతుంది. అంటే ఫస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో బేబీ త్రీ కేజీ పెరిగితే నెక్స్ట్ సిక్స్ టు సెవెన్ మంత్స్లో ఇంకొక త్రీ కేజీ మాత్రమే పెరుగుతుంది. సో మీ బేబీ ముందు వెయిట్ గెయిన్ తర్వాత వెయిట్ గెయిన్ కూడా ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. Next one to two years age గ్రూప్కి వచ్చేసరికి పిల్లలు ఓన్లీ ఈ వన్ ఇయర్లో వన్ టు టూ కేజీస్ మాత్రమే పెరుగుతారు. కానీ హైట్ గెయిన్ మాత్రం ఫస్ట్ వన్ ఇయర్లో ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ పెరుగుతారు, నెక్స్ట్ వన్ ఇయర్లో almost ten to twelve centimetres పెరుగుతారు. ఈ టైంలో చాలామంది తల్లిదండ్రులు అడుగుతూ ఉంటారు, మా బేబీ చిన్నప్పుడు చాలా బొద్దుగా రౌండ్గా అనిపించేవాడు, ఇప్పుడు చాలా సన్నగా అనిపిస్తున్నాడు డాక్టర్ గారు అని అంటూ ఉంటారు. ఇది ఎందుకంటే హైట్ గెయిన్ ఎక్కువ ఉంటుందండి వెయిట్ గెయిన్ కన్నా. అండ్ అలానే చిన్నప్పుడు బేబీస్ అందరూ ఎప్పుడు కూర్చొనే ఉంటారు, లేకపోతే పడుకొని ఉంటారు, అలా ముడుచుకొని ఉంటారు, రౌండ్గా కనిపిస్తారు. తర్వాత ఏమవుతుందంటే నిల్చుంటారు, లేచి నడుస్తారు, పరిగెడతారు, కాబట్టి వాళ్ళు మీకు సన్నగా కనిపించవచ్చు. సో మీ బేబీ యాక్టివ్గా ఉంటూ ఆడుకుంటూ మైల్ స్టోన్స్ అన్నీ కరెక్ట్గా డెవలప్ అవుతూ హైట్ మంచిగా పెరుగుతున్నాడు, తింటున్నాడు మంచిగానే అనుకుంటే మీరు దేని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని మ్యాక్సిమం మెంబర్స్కి షేర్ చేయండి. And don't forget to follow Pranam Kids Doctor. Thank you.